తండ్రి దూరమైన ఆయన ఆశయాలు పలువురికి గుర్తుండేలా ముందుకు సాగుతున్నారని గణపురం గ్రామానికి చెందిన బొజ్జ రాజశేఖర్ తెలిపారు. పేద ప్రజలకు తండ్రి రాజయ్య తన వంతుగా చేయాలనుకున్న సహాయాన్ని తాను వీలైనంతగా చేయడానికి ముందు ఉంటానని చెప్పారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గణపురం గ్రామానికి చెందిన బొజ్జ రాజయ్య మరణించి 6 నెలలు గడుస్తుంది. ఆయన పేరున కొడుకు రాజశేఖర్ కుటుంబ సభ్యులు పలు కార్యక్రమాలు చేపట్టారు. ఆయన జన్మదినం పురస్కరించుకుని కొండపాక మండల కేంద్రంలోని ఆనంద నిలయం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తండ్రి తనతో లేకపోయినా తాను చేయాలనుకున్న సేవలను కుటుంబ సభ్యులుగా కొడుకుగా తాను కొనసాగిస్తానని ధీమా వ్యక్తం చేశారు. పేదలకు ఎలాంటి అవసరం వచ్చినా తన తండ్రి పేరున సహాయం అందించడానికి ఎల్లప్పుడూ ముందు ఉంటానని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బొజ్జ యాదగిరి, బొజ్జ రమేష్, పలువురు కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, నా పేరు బొజ్జ యాదగిరి. మరి ఈరోజు మా అన్నగారు బొజ్జ రాజయ్య గారు మా విలేజ్ వచ్చి సిద్దిపేట జిల్లా నంగూరు మండల్ గణపూర్ గ్రామం. మరి ఈరోజు మా అన్న చనిపోయి కూడా సంవత్సరం దగ్గర కావస్తుంది, 6 నెలలు అవుతుంది. మరి సందర్భంగా ఆయన ఆత్మశాంతి కోసము ఈరోజు మా కుటుంబ సభ్యులు అందరం కలిసి మరి ఇక్కడ వృద్ధాశ్రయం
వృద్ధాశ్రమం అనాథ పిల్లలు.
అనాథ పిల్లలకు అనాథాశ్రమంలో ఇక్కడ కమ్సే కమ్ ఒక 100 మందికి పైగా అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది నేను ఆత్మశాంతి కోసం. కాబట్టి ఇక్కడ కూడా మంచి భోజనాలతో కూడా వాళ్ళకు వృద్ధులకు కూడా భోజనాలు పెట్టడం జరిగింది.
మాది గణపురం గ్రామం. నా పేరు బొజ్జ రాజశేఖరు. గత 6 నెలల క్రితం మా డాడీ బొజ్జ రాజయ్య గారు మరణించడం జరిగింది. ఈరోజు మా డాడీ పుట్టినరోజు సందర్భంగా ఆనంద వృద్ధాశ్రమంలో ఇలా అనాథ పిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేయడం జరుగుతుంది. అనే బ్రతికున్నప్పుడు ప్రజాసేవకే అంకితం, ప్రజలకే అంకితంగా ప్రజలకు పనిచేసుకుంటూ చేబోదు వాదోడుతూ ప్రతి ఒక్క మనిషికి ఇంటింటా గడప గడప సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆయన పేరు ఎల్లకాలం ఉండాలని ఆయన పేరు మీద ఈరోజు నేను అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాగే మరెన్నో కార్యక్రమాలు మా డాడీ పేరు మీద సేవా కార్యక్రమాలు చేద్దామని నేను ఈ రోజు నుంచి ముందుకు వస్తున్నా. కాబట్టి నాకు కూడా అందరూ సహకరించాలి. ఇక్కడ ఏ ఇబ్బందులు నాకు కాల్ చేసి చెప్తే నేను ఇమీడియట్లీగా అక్కడ ఉండి నేను నాకు తోచినంత సాయం చేస్తా అని ఈ రోజు నుంచి నేను మాట ఇవ్వడం జరుగుతుంది.